నమస్కారం, EVEREST NEWS channel కు స్వాగతం.
మార్చి 14న జరగబోవు జనసేన ఆవిర్భావ దినోత్సవానికి రండి తరలిరండి ఆహ్వానించువారు జుత్తిగా నాగరాజు, జనసేన ఉండి నియోజకవర్గం. వివరాల్లోకి వెళ్తే రామచంద్రపురం నియోజకవర్గం అముజూరు, ద్రాక్షారామం, కాజమూరు మండలాల్లో మార్చి 14 జనసేన ఆవిర్భావ దినోత్సవ సభ చలో పిఠాపురం సందర్భాన్ని పురస్కరించుకుని సభలు నిర్వహించి మండలాల, గ్రామాల కమిటీలకు చలో పిఠాపురం సభ విజయవంతం చేసే విధి విధానాలు, ప్రణాళిక, ఆచరణ అంశాల మీద అవగాహన కల్పించి మీకు అందరికీ కావలసినవి వసతులు సమకూరుస్తామని భరోసా ఇచ్చిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ రామచంద్రపురం నియోజకవర్గం ఇన్ఛార్జీలు శ్రీ జుత్తుగా నాగరాజు, ఉండి నియోజకవర్గం గంజి చిరంజీవి మరియు రామచంద్రపురం ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. ఈ కార్యక్రమంలో పలు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి మన జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ఈ 14వ తారీఖున పిఠాపురంలో చిత్రాడలో ఈ యొక్క 12వ ఆవిర్భావ దినోత్సవం మరి ఎంతో అంగరంగ వైభవంగా జరపడానికి మన రాష్ట్ర జనసేన పార్టీ నిర్ణయించడం జరిగింది. దీనికి అనుగుణంగా మన రామచంద్రాపురం నుండి మన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆ సభకు రామచంద్రపురం నియోజకవర్గం నుండి మన పోలిశెట్టి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున వేల సంఖ్యలో మన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి రావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరి పార్టీ స్థాపించి 11 సంవత్సరాలు పూర్తయి 12వ సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం. మరి మనకు అధికారంలో లేనప్పుడు దశాబ్ద కాలం పాటు మరి అప్పుడున్న వైఎస్ఆర్ ప్రభుత్వం కానివ్వండి, తెలుగుదేశం ప్రభుత్వంతో పాటు చాలా రకాలుగా ఆ రోజు 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు మన పార్టీ అధికారంలో రావడానికి విశేషమైన కృషి చేసిన మన రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు రాష్ట్రంలో కూడా అధికారంలో తీసుకురావడానికి కూడా ప్రధాన కారకులు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మరి అలాంటి కళ్యాణ్ గారు ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ప్రప్రథమంగా ఇవాళ పిఠాపురం చిత్రాడలో మన ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సభను మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ ఆవిర్భావ సభను ఒక పండగ వాతావరణంలో జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మన పవన్ కళ్యాణ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా ఇవాళ దేశ రాజకీయాల్లో కూడా కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇవాళ అయినా ఎందుకు మీరు చూస్తున్నారు, ఇవాళ దేశంలో బీజేపీ తరఫున ఎక్కడ ఎలక్షన్ జరిగినా సరే కళ్యాణ్ గారిని ఎన్నికల క్యాంపెయిన్లో ప్రధానంగా ఉపయోగిస్తున్నారు. మరి ఈయన యొక్క అభిమానులు కానివ్వండి, అలాగే మన తెలుగు వారు ఉన్న కాడ ప్రతి చోట కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి విశేషమైన ఆదరణ లభిస్తుంది. మొన్న మహారాష్ట్రలో అయినా ఢిల్లీలో అయినా సరే ఆయన కాన్వాయింగ్కి వెళ్ళిన ప్రతి చోట కూడా అభ్యర్థులు గెలిపించడం, ఇవాళ ప్రధానమంత్రి గారి సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు మరి మన పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే గౌరవం, మర్యాద మరి మీరందరూ కూడా ప్రత్యక్షంగా టీవీల ద్వారా వీక్షించడం కూడా జరుగుతుంది. ఈవేళ మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మనం హామీలు ఇచ్చామో ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రతిదీ కూడా ఒక్కొక్కటిగా అమలు పరుచుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. ఇవాళ కేంద్ర నిధులు కూడా ఈ రాష్ట్రంలో ఇన్ని నిధులు వస్తున్నాయంటే మన బీజేపీ ప్రభుత్వం నుండి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు, అమిత్ షా గారితో ఉన్న సత్సంబంధాలతో ఈ రాష్ట్రానికి అత్యధిక నిధులు తీసుకొచ్చి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి పంచాయతీని కూడా మౌలిక వసతులతో అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క పంచాయతీ కూడా అభివృద్ధి పథంలో ముందుకు పోలా. ఎందుకంటే ఏ పంచాయతీకి కూడా అప్పుడున్న వైఎస్ఆర్ ప్రభుత్వం మరి నిధులు లేక మరి సర్పంచుల్ని ఉత్సవ విగ్రహాల కింద చేసింది. అలాంటి సర్పంచులు ఇలా వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు కూడా ఇలా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పరిపాలన చూసి ఇలా ఆకర్షితులయ్యి ఇలా మన జనసేన పార్టీలో రావడానికి ఇలా సర్పంచులు కూడా ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. ఇలా అలాంటి నాయకులు ఆ పార్టీలో మనం ఉన్నందుకు చాలా గర్వించాలి. రెండోది, మరి గత ప్రభుత్వంలో మనం ఒక్క సీటుగా పరిమితం అయ్యాం. ఇవాళ ఒక్క సీటు నుండి 21 సీట్లకి ఇవాళ తీసుకొచ్చిన ఘనత మన పవన్ కళ్యాణ్ గారిది. అలాగే 21 సీట్లే కాకుండా, ఎమ్మెల్యేలే కాకుండా 2 ఎంపీ సీట్లు కూడా గెలిపించి 100% స్ట్రైక్ రేట్తో మన జనసేన పార్టీని దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చేలాగా ఎన్నికల కమిషనర్ కూడా మన జనసేన పార్టీకి గాజు సింబల్ కేటాయించి ప్రధాన రాజకీయ పార్టీలో ఒకటిగా మన పార్టీని గుర్తించి ఇవాళ పవన్ కళ్యాణ్ గారి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన జనసేన పార్టీకి గౌరవ మర్యాదలు దక్కినాయి. అదేవిధంగా రేపు జరిగే ఇవాళ పిఠాపురంలో జరిగే 12వ ఆవిర్భావ దినోత్సవానికి మన రాష్ట్ర ప్రజలు కానీ దేశవ్యాప్తంగా చూస్తున్నారు కాబట్టి మన పిఠాపురం నియోజకవర్గానికి ఆనుకుని ఉన్న మన రామచంద్రపురం నియోజకవర్గం నుండి మరి మీరందరూ కూడా వేలాదిగా ఈ యొక్క సభకు వచ్చి సభని జయప్రదం చేయాలి. మీకు గ్రామాల నుంచి ఆ సభకు రావడానికి మీకు ఏమైనా సదుపాయాలు కావాలో, అక్కడ వెహికల్స్, బస్సులు కావాలా, కార్లు కావాలా, ఏంటన్నది మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన చంద్రశేఖర్ గారి దృష్టికి తీసుకొస్తే మీకు కావాలన్న ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తే పార్టీ సిద్ధంగా ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ సభని వేలాదిగా వచ్చి విజయవంతం చేయాలని మీ అందరిని కూడా పేరు పేరున మరి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన జనసేన పార్టీ నాయకులకి, అధ్యక్షుల వారికి, చంద్రశేఖర్ వారికి కూడా నమస్కారాలు తెలుపుతున్నాను.
చిరంజీవి గారు ఆయన సందేహం ఉన్నారు.
చంద్రశేఖర్ గారు 14వ తారీఖు పిఠాపురంలో జరిగే రంగరంగ వైభవంగా 12వ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.